ఓల్డ్ బోయినపల్లి దుబాయ్ గేట్లోని నోవా కేర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో వివిధ రకాల స్కానింగ్ పరీక్షలతో పాటు ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. సోమవారం ఓల్డ్ బోయినపల్లిలో నోవా కేర్ ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. కార్యక్రమాన్ని సీఈఓ డాక్టర్ ప్రమోద్ గుప్తా, ఎండీలు సురేష్, ప్రవీణ్ గుప్తాలు హాజరై ప్రారంభించారు. ఈ వైద్య శిబిరానికి సుమారు రెండు వందల నలభై మందికి పైగా రోగులొచ్చి వివిధ రకాల పరీక్షలు చేయించుకున్నారని హాస్పిటల్ వైద్యులు తెలిపారు. శిబిరంలో గతంలో ఎవరు నిర్వహించని విధంగా ఆరు వేల రూపాయల విలువ గల హైబ్రస్కాన్ లివర్ సంబంధిత స్కాన్లతో పాటు పలు రకాల స్కాన్లు పూర్తిగా ఉచితంగా రోగులకు చేశారు. అంతేకాకుండా జనరల్ మెడిసిన్, కంటి పరీక్షలు, గైనకాలజీ, గర్భాశయం, హృదయ కాలేయం సంబంధిత వైద్య పరీక్షలు ఉచితంగా వ్యవహరించి రోగులకు మందులను పంపిణీ చేసి రోగులకు సూచనలు, సలహాలను ఇచ్చారు. ఈ సందర్భంగా సీఈఓ డాక్టర్ ప్రమోద్ గుప్తా మాట్లాడుతూ మద్యం సేవించే వారికి, ఎక్కువసేపు కూర్చునే వారికి, ఒబేసిటీ, డయాలసిస్, అధిక అధిక కొవ్వు కలిగి ఉన్న వారికి ప్రత్యేకంగా వైద్య పరీక్షలు ఈ శిబిరంలో నిర్వహించినట్లు తెలిపారు. సుమారు లక్ష విలువ గల మందులను ఉచితంగా పరీక్షలు చేసి అందించినట్లు డాక్టర్లు తెలిపారు. ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్కరు ఆరోగ్యంపైన అశ్రద్ధ చూపరాదని డాక్టర్లు అన్నారు. రాబోయే రోజులలో మరియు ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తామని తెలిపారు. కార్యక్రమంలో డాక్టర్ హాసిని, డాక్టర్ సురేందర్లతో పాటు హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఏం రాలే అన్న.